అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మరొకసారి ఈ జిల్లాల్లో మనకు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, మనకు ఎన్ని రోజుల పాటు కూడా ఈ వర్షాలు ఉంటాయనే సమాచారాన్ని ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే అకాల వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. అంటే అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే. ఇప్పుడు అదేవిధంగా ఈరోజు రేపు కూడా మనకు అక్కడక్కడ కూడా మనకు ఏవైతే ఉత్తర కోస్తా రాయలసీమ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో అక్కడక్కడ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇది ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, అలాగే ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అయితే మనకు పొగమంచు మరియు చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుందన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తాజా వాతావరణ సమాచారం. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక హైదరాబాద్తో పాటు మనకు అక్కడక్కడ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచించింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా అయితే తెలియజేసిందనమాట. ఇక ఎట్టకేలకు మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి ఈరోజు రేపు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తాజాగా ఇచ్చినటువంటి సమాచారం. ఇలాంటి వాతావరణానికి సంబంధించి మరెన్నో వివరాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.